Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. మొదటి తెస్సలోనిక 5:18. ప్రియులారా, గమనించాలి. ప్రతి విషయం అంటే శ్రమ, కష్టము, నష్టము, ఇబ్బంది, ఆరోగ్యం, ఏ పరిస్థితిలో ఉన్నా సరే, ప్రతి విషయంలోనూ నీకు కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, ఏది వచ్చినా సరే, thank you Jesus, దేవునికి కృతజ్ఞత చెప్పాలంట. అలా చెప్పేటువంటి వారి జీవితంలో ప్రతి సమస్య ఒక సాక్ష్యంగా మార్చబడుతుంది. హల్లెలూయా. ప్రతి పరీక్ష ఒక ప్రమోషన్గా మార్చబడుతుంది. కాబట్టి దేవుడిని సంతోషపెట్టేవారు, దేవుని స్తుతించేవారు, దేవుని ఘనపరిచేవారు జీవితంలో మైటీ మిరకల్స్ జరుగుతూనే ఉంటాయి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. స్తోత్రం దేవా. ఈరోజు ఈ యొక్క వాగ్దానం విన్న వారి జీవితాల్లో ఇక నుంచి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి అద్భుతాలను పొందుకున్నట్టు కృప చూపించమని నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాము పరమ తండ్రి. ఆమెన్.